అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మన వందే మాతర గీతానికి 150 సంవత్సరాలు ఈ రోజుతో పూర్తయినాయి అన్నమాట. కాబట్టి ఈరోజు దేశం మొత్తం మీద మొత్తం అన్ని స్కూళ్ళలో పాటు అన్ని ప్రతి ఏరియాల్లోనూ స్కూళ్ళు, కాలేజీలు, ప్రతి ఒక్కరూ కూడా ఈ భారతదేశ పౌరులందరూ కూడా ఈ యొక్క వందే మాతర గేయాన్ని మొత్తంగా, అంటే రెండు చరణాలు మనం పాడటం అలవాటు, కానీ మొత్తంగా ఇప్పుడు ఏదైతే విన్నామో ఇదే కార్యక్రమాన్ని మొత్తం దేశం అంతా కూడా ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చారు. ఇప్పుడు 9:30కి ఢిల్లీలో ఈ 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకి ఒక తపోడా పోస్టల్ స్టాంప్ ని వారు రిలీజ్ చేయబోతున్నారు వందే మాతరం దీని మీద 150 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా. అయితే ఇక్కడి నుంచి కూడా మనం ఏదైతే ఈరోజు మొత్తం పాటను విన్నామో అదే పాటని మనం రోజు కూడా రెండు చరణాలతో కాకుండా ప్రతిరోజు కూడా ఇది కొంత పూర్తిగా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఈ రోజు ఎలా అయితే మనం విన్నామో రేపు నుంచి అది సాధన చేస్తూ అది పూర్తిగా పాడే ప్రయత్నం చేయాలి. అయితే వందే మాతరం గీతం గురించి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వందే మాతరం అంటే భారతదేశం అంటే భారతదేశం అనేది మనకి మాతృభూమితో సమానం కాబట్టి మన మాతృభూమికి మనం వందనం చేస్తున్నట్టు. అంటే మన తల్లిదండ్రులకి, మాతృమూర్తికి మనం ఎలా అయితే వందనం చేస్తామో మన మదర్కి, అలానే మొత్తం మనకి అంటూ మనకు మదర్ ఉన్నట్టు అలాగే మొత్తం మన దేశ ప్రజలందరికీ ఈ దేశం అనేది మాతృమూర్తితో సమానం కాబట్టి మాతృమూర్తికి వందనం చేసే ఈ ఉద్దేశంతోనే వచ్చిందే ఈ వందే మాతరం. ఈ వందే మాతరం అనే నినాదం మన స్వాతంత్ర సమయంలో, స్వాతంత్ర ఉద్యమం సమయంలో అన్ని దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఐక్యంగా చేసి బ్రిటిష్ వారిపై పోరాడేందుకు ఇది ఒక మంచి స్ఫూర్తినిచ్చింది. అయితే వందే మాతరం ఎవరు రచించారు? బంకిం చంద్ర చటర్జీ గారని ఆయన వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉండేవారు. వారు రచించారు. అది ఎప్పుడు రచించారు? ఇందాకలా సార్ చెప్పినట్టు 1875, అంటే ఇప్పటికి 150 సంవత్సరాలు పూర్తయినాయి. అయితే మనకి స్వాతంత్రం 1947న వచ్చింది, ఆగస్టు 15. అయితే 1950 జనవరి 24వ తేదీన దీన్ని జాతీయ గేయంగా, అంటే జాతీయ పాటగా మనకి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అప్పటి నుంచి కూడా మనం రెండు చరణాలు కొన్ని కారణాల వల్ల కేవలం రెండు చరణాలనే మనం పాడుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడి నుంచి ఏదైతే ఈ పూర్తి గేయాన్ని మనం పాడే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలి. అలానే ఈ భారతదేశం మనం అనేక రకాలుగా మనం చదువుకున్న, ఉద్యోగాలు చేసినా, ఏం చేసినా కూడా మన దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు పాటుపడాలి. అంటే ఒక ఆర్మీ పర్సను లేదా పోలీస్ పర్సను ఈ మన దేశాన్ని రక్షించడం ఇట్లాంటివన్నీ కాదు, మన నైతిక బాధ్యత కూడా మనం చేయాలి. అంటే వాళ్ళు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు చేశారు, మనం విద్యార్థులుగా మనం ఏం చేయాలి? చదువుకునే సమయం నుంచే భారతదేశం అంటే ఏంటి, అసలు చరిత్ర ఏంటి అంటే ఇన్ని సంవత్సరాలు కూడా మనం కొంత ఏంటంటే భారతదేశం ఇండిపెండెన్స్ వచ్చే ముందు అనేక మంది మనది బ్రిటిష్ వారు కానీ అంతకు ముందు కానీ అనేక మంది మనకి దండయాత్రకి వచ్చి మన దేశాన్ని ఎలా లూటీ చేశారు ఇట్లాంటివన్నీ నేర్చుకున్నాం. కానీ అసలైన చరిత్ర కూడా మనకి ఈ దేశం అనేది విభిన్న అనేక సంస్కృతులు ఉన్న దేశం, అనేక భాషలు ఉన్న దేశం అయినప్పటికీ కూడా మనం అందరూ కూడా ఒకే దీనితో, ఒకే జాతీయ భావంతో భారతదేశం అభివృద్ధికే మనందరం కట్టుబడి ఉండాలి. మీరందరూ కూడా భవిష్యత్తులో మీ మీ ఉద్యోగాలు లేదంటే మీరు ఎలా స్థిరపడినా కూడా మన ఫస్ట్ ప్రయారిటీ భారతదేశం అవ్వాలి. అందరికీ ఇక్కడ ఉండే మిగతా అతిథులు కూడా మాట్లాడతారు. అయితే సార్ ఇందాక చెప్పినట్టు ఒకసారి మన ముఖ్య అతిథి కాళ్ళ అశోక్ కుమార్ గారు, వీరు నేషనల్ యువ కేంద్ర అంటే ఏదైతే మనకి జాతీయ స్థాయిలో ఈ యువతరాన్ని ఎలా అయితే అభివృద్ధిలోకి తీసుకురావాలి, వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేయాలి అనేది ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ లాంటిది. అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఇది ఒక సంస్థ లాంటిది. వీళ్ళకి ఏంటంటే ఈ యొక్క సంస్థ నుంచి యూత్ని ఎలా డెవలప్ చేయాలి అనే దీనిపై ఇట్లా వీరు చాలా పనిచేస్తూ ఉంటారు. అందులో మనకి వీరు మన జిల్లా కమిటీ సభ్యులు. ఇప్పుడు వారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.